హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఏదైనా healthy గా చేయాలి అంటే ఈ స్నాక్ చేసి పెట్టండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు. ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ని కామెంట్లో పెట్టండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. మీరు పచ్చి పాలైనా తీసుకోండి, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోండి, ఏ పాలైనా పర్వాలేదు. ఆ పాలు రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే పాలల్లో రవ్వ నానాలి కాబట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. రవ్వ అనేది పాలను పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా రవ్వ బ్యాటర్ మొత్తం వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేనైతే ఇక్కడ ఇలాచీ పొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర లేదనుకోండి రెండు ఇలాచీలు వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. బెల్లంతో చేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ దీంట్లోకి మనం ముందుగా ఒక కప్పు వాడుకున్నాం కదా పాలు, ఇప్పుడు ఇంకొక కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి, అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకేసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఈ కరెక్ట్ కొలతలతో ఏ కప్పుతోటైనా కరెక్ట్గా తీసుకున్నారనుకోండి మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేయాల్సిన పని ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా బ్యాటర్ని గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే చూడండి దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్తో పాటు ఇలా కొంచెం గుంతలాగా ఉన్న గిన్నె ఒకటి తీసుకోండి. మీరు ఏదైనా ఇలాంటిది కొంచెం లోతుగా ఉంటే సరిపోతుందండి. గిన్నె తీసుకొని ఆయిల్తో పాటు పెట్టేసుకోవాలి. అది కూడా హీట్ అవ్వాలి. మీరు ఒక గరిటెతో వేసుకున్నా పర్వాలేదు, ఒక గిన్నెలో తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ గ్లాస్లోకి తీసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా ఒక గుంత గరిటెతో డైరెక్ట్గా తీసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గ్లాస్తో వేస్తున్నాను. మిగతా పిండి పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం గిన్నె కూడా వేడి అయిపోయింది కదా, గరిటెతో ఇలా పైకి అనుకోవాలి. దాంట్లో ఆయిల్ ఉంచుకోవాలండి. కొంచెము ఆయిల్ ఉంచుకొని డైరెక్ట్గా ఇప్పుడు గ్లాస్తో మరీ ఎక్కువ వేయొద్దు, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే ఇది అప్పంలాగా వస్తుంది కాబట్టి మరీ ఎక్కువ వేయకుండా కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వదిలేసేయాలి. అది కొంచెం వేగినాక నెక్స్ట్ దానంతట అదే మనకు ఈజీగా బయటకు వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవడమే. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. అంతలోపు గిన్నెను మళ్ళీ వేడి చేసుకోవాలండి. సేమ్ అదే ప్రాసెస్లో వేడి చేసుకొని మళ్ళీ గిన్నెని ఇలా తీసి జస్ట్ గ్లాస్తో పిండిని వేసేసుకోవడమే. అలాగే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. తొందరగా వేగిపోతాయి, కలర్ తొందరగా వచ్చేస్తాయి, లోపల ఉడకవు కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు కాబట్టి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇవి రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి, అంతకంటే ఎక్కువ ఉండవు. టేస్ట్ అయితే చాలా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు ఉంటాయి. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.